మేము డబ్బులు ఇస్తాం కానీ లేకపోతే ఇయ్యమని అమాయకుల నా జీవితాలతో ఆడుకుంటా ఉన్నారు. అయ్యా, మీ కమిషన్ల గొడవ, కాంట్రాక్టర్ల గొడవ పక్కన పెట్టండి. ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు టెక్నీషియన్స్ వీళ్ళంతా వీళ్ళ శాలరీలు వేసి వాళ్ళని రోడ్డు మీద పడకుండా చూడండి. మొన్ననే చూసినాం, మొన్న దీంట్లో ఒక ఎంప్లాయ్ మొన్న ఆత్మహత్యాయత్నం చేసింది ఇక్కడే. ఎందుకంటే ఇంట్లో ఖర్చులు భరించలేక ఆరు నెలల నుంచి శాలరీలు రాక. దీని అందరికి ముఖంగా చెప్తా ఉన్నాం, అయ్యా కలెక్టర్ గారు మీకున్న అధికారాలు ఉపయోగించండి. అంతేగాని మంత్రి గారు చెప్పిండనో ముఖ్యమంత్రి గారు చెప్పిండనో వీళ్ళ నోట్లో మట్టి కొట్టవాకండి, మీకు వీళ్ళ ఉసురు తగులుతుంది. ఈరోజు దసరా పండగ రోజు అందరూ సంతోషంగా ఉండి పండగ చేసుకుంటా ఉంటే వీళ్ళేమో రోడ్ల మీద హాస్పిటల్ ఎదురు కూర్చోవాల్సి వస్తూ ఉంది. ఇది ఇంతటితో పోనీయం. రేపెట్టి పరిస్థితుల్లో ఈ ఒక్కాండే కాదు ఈ పరిస్థితి, సిద్దిపేట కాలేజీ కానించి ఏ మెడికల్ కాలేజీ కాడ కూడా ఈరోజు గొడవంతా కూడా కమిషన్ల గొడవలే. అవుట్ సోర్సింగ్ కాంట్రాక్టర్లు మారవాలా, కమిషన్లు కొట్టాలా. మనం చూస్తూనే ఉన్నాం, చేసిన కాంట్రాక్టర్కి డబ్బులు రావాలన్నా ముప్పై శాతం దాకా కమిషన్లు. ఎంతసేపటికి కమిషన్ల కోసం గవర్నమెంట్ని ఇక్కడి నుంచి పంపించాలా? మేము మళ్ళీ చెప్తా ఉన్నాం, కలెక్టర్ గారిని ధర్నా చేస్తాం, హాస్పిటల్ నడవనీయకుండా చేస్తాం. ఇది ఒక్కడే కాదు, రాష్ట్ర బీజేపీ పార్టీ దృష్టికి తీసుకుపోతాం. రాష్ట్ర స్థాయిలో వీళ్ళకి సంఘీభావంగా శాలరీస్ వచ్చేంత వరకు, అంతేకాదు వీళ్ళని పర్మనెంట్ అయ్యేటట్టు కూడా మేము ప్రయత్నం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.